చాలా మంది పిల్లర్ గుంట లోతు అనేది ఎంత తీసుకోవాలి వివరాలు చెప్పండి అని చెప్పి అయితే అడుగుతున్నారండి. అయితే మనకి ఇది నేలను బట్టి అయితే ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో నల్లమట్టి నేల అనేది ఉంటుంది. అలాంటి నల్లమట్టి నేల ఉన్నట్లయితే ఐదు అడుగుల నుంచి ఆరు అడుగుల వరకు కూడా పిల్లర్ గుంట లోతు అనేది తీసుకోవాలి. అదే కొన్ని ప్రాంతాల్లో మనకి ఎర్రమట్టి ఉంటుందన్నమాట, రెడ్ సాయిల్. సో అలాంటి రెడ్ సాయిల్ హార్డ్ స్టోన్ ఉన్న దగ్గర మనకి మూడు నుండి నాలుగు అడుగులు తీసుకుంటే సరిపోతుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో లూజ్ లూజ్గా ఉండే మట్టి అనేది ఉంటుందన్నమాట. సో అలాంటి ప్రాంతాల్లో ఐదు అడుగులు అంతకన్నా ఎక్కువ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొన్ని చోట్ల కొండ ప్రాంతాలు ఉంటాయి, మొత్తం రాక్ ఉంటుంది అనమాట కింద వచ్చేసరికి. సో అలాంటి రాక్ సాయిల్ ఉండే దగ్గర మ్యాక్సిమం మూడు అడుగుల నుంచి నాలుగు అడుగుల వరకు కూడా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మనకి కట్టే బిల్డింగ్ని బట్టి కూడా మారుతుంది. G plus one, G plus two అలా వేసుకునే కొద్ది కూడా మనకి డెప్త్స్ అనేవి మార్చుకుంటూ ఉండాలి. అలాగే మన యొక్క సాయిల్ టెస్ట్ అనేది చేసుకొని మన ఏరియాలో ఎంతవరకు పర్మిషన్ అనేది ఉంది దాన్ని బట్టి కూడా మనం పిల్లర్స్ లోత్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. ఫుల్ వీడియో మన Telugu building construction YouTube ఛానల్లో ఉంది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.